బాలరాజుకి ఉరిశిక్ష. కోర్టులో సరళ వాంగ్మూలం. ఏది ఏమైనా బాలరాజుని సత్యంబాబు హత్య కేసు నుంచి నిర్దోషిగా బయటకు తీసుకుని రావాలని కావేరి ప్రయత్నిస్తుంటే ఆమెకు ఊహించని షాక్ తగిలింది. తన భర్తని చంపింది బాలరాజే అని సాక్ష్యం చెప్పింది సరళ. ఆ వివరాలతో నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా మారింది కావేరి. బాలరాజుల పరిస్థితి ఎలాగైనా సరే దేవా నాగవల్లిల పెళ్లి జరగకుండా ఆపాలని ప్రయత్నించి బొక్కబోర్లా పడ్డారు. ఈ మొగుడు పెళ్ళాలు పెళ్ళాన్ని ఆపడం అటుంచితే బాలరాజు బెయిల్ రద్దయి మళ్ళీ అరెస్ట్ కావడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూసాం. ఇక ఈరోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, చిన్ని నేను ఓ ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నాను, నువ్వు ఇల్లు కదలొద్దని చెప్తుంది కావేరి. కానీ చిన్ని మాత్రం నేను గుడికి వెళ్ళి నాన్నకి బెయిల్ రావాలని ప్రార్థిస్తానమ్మా అని అంటుంది. వద్దని కావేరి చెప్తున్నా ఏం కాదమ్మా వచ్చేస్తానమ్మా అని చెప్పి ఒప్పిస్తుంది. దాంతో హాఫ్ టికెట్ని చిన్నికి తోడుగా పంపిస్తుంది కావేరి. అనంతరం కానిస్టేబుల్ శంకర్ని రహస్యంగా కలుస్తుంది కావేరి. బాలరాజు బెయిల్ విషయంలో సాయం చేయమని అడుగుతుంది కావేరి. అతని శిక్ష పడే అవకాశమే ఎక్కువ కనిపిస్తుందమ్మా, బలమైన సాక్ష్యం ఉంటే తప్ప అతన్ని కాపాడలేమని అంటాడు శంకరం. లేదు సార్, ఈ హత్య బాలరాజు చేయలేదు అని అంటుంది కావేరి. ఈ విషయం నీకు నాకు తెలిస్తే సరిపోదమ్మా, కానీ కోర్టుకు సాక్ష్యం ఉండాలి కదా అని అంటాడు శంకరం. బాలరాజు నేరం చేయలేదని అంటున్నారంటే ఆ నేరం ఎవరు చేశారో మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి మీరే బాలరాజుని రక్షించగలరు. మీరు చిన్న క్లూ ఇస్తే దాన్ని ఆధారంగా బాలరాజుని నిర్దోషిగా నిరూపించవచ్చు. దయచేసి మీరు నాకు ఈ సాయం చేయండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ శంకరం కాళ్ళపై పడుతుంది కావేరి. మీ స్టూడెంట్ పడటం కోసం మీరు నా కాళ్ళపై పడటం ఏంటమ్మా అని అంటాడు శంకరం. బాలరాజు నా స్టూడెంట్ తండ్రి మాత్రమే కాదు, అతను నా భర్త, నా కూతురికి కూడా తండ్రి అతనే అని అంటుంది కావేరి. ఏంటి టీచర్ మీరు అనేది అని శంకరం ఆశ్చర్యపోతాడు. అవును, నేను టీచర్ని కాదు, బాలరాజు భార్యని అంటుంది. జరిగింది మొత్తం శంకర్కి చెప్తుంది కావేరి. అనంతరం దయచేసి నా భర్తని కాపాడుకునే మార్గం చెప్పండి అంటూ చేతులు జోడించి ప్రాధేయపడుతుంది కావేరి. దాంతో శంకరం చెప్తానమ్మా చెప్తాను, బాలరాజును కాపాడటానికి మనకి ఒకే ఒక అవకాశం ఉంది. మీ అన్నయ్యకి చంపిన కత్తిపై బాలరాజు వేలిముద్రలతో పాటు మరో వ్యక్తి వేలిముద్రలు కూడా ఉన్నాయి. కానీ ఆ విషయం బయటకు రాకుండా మేనేజ్ చేశారు. మీరు ఈ విషయాన్ని కోర్టులో నిరూపిస్తే బాలరాజు నిర్దోషిగా బయటకు వస్తాడు. కోర్టులో సాక్ష్యం నేను చెప్తాను. అది తప్పుడు రిపోర్ట్ అని మీరు నిరూపించాలి. నా ఉద్యోగం పోయినా పర్లేదమ్మా. ఒక మనిషి జీవితం కంటే నా జాబ్ ముఖ్యం కాదమ్మా. పాపని స్కూల్ దగ్గర దింపి నేను కోర్టు దగ్గరకు వస్తాను. బాలరాజు తరపున నేను సాక్ష్యం చెప్తాను. బాలరాజు నిర్దోషిగా బయటపడతాడు అని అభయమిస్తాడు శంకరం. మరోవైపు నాగవల్లి ఈరోజు బాలరాజు శిక్ష పడుతుంది. వాణ్ణి జైలుకు పంపించాకే కావేరి చిన్నిలని పైకి పంపిస్తా అని అంటుంది. ఇంతలో ఆమె కారుకి అడ్డంగా వస్తుంది కావేరి. ఆ తరువాత ఇద్దరి మధ్య డైలాగులు ఎప్పుడూ ఉండేవే. నీ మొగుడిని జైలుకి పంపిస్తానని నాగవల్లి, లేదు లేదు నా మొగుడిని బయటకు తీసుకొస్తా, అప్పుడు నీ మొగుడికి పిచ్చి ఎక్కుతుందని కావేరి. ఇద్దరు తగులాడుకుంటారు. ఏయ్, నీ మొగుడిని జైలుకు పంపించి నీ కళ్ళ ముందే నీ కూతురి ప్రాణాలు తీస్తాను అని అంటుంది నాగవల్లి. ఆ మాటతో నాగవల్లి పీక పట్టేసుకుంటుంది కావేరి. నా కూతురిపై ఈగ వాలినా చంపి పారేస్తా, మహి మొహం చూసి వదిలేస్తున్నా, తొందరలోనే ఎవరు ఎలాంటి వారో నీకు బాగా అర్థమవుతుంది అంటూ వార్నింగ్ ఇస్తుంది కావేరి. ఇక కోర్టులో వాదనలు మొదలవుతాయి. సాక్ష్యాలు అన్నీ బాలరాజుకి వస్తుంటాయి. ఇతను బెయిల్పై వెళ్ళి రౌడీయిజం చేస్తున్నాడని ఆరోపిస్తాడు లాయర్. ఇక బాలరాజు తరపున హరి వాదనలు వినిపిస్తాడు. అయితే బాలరాజుకు వ్యతిరేకంగా సరళ చెప్పిన వీడియోను జడ్జికి చూపిస్తాడు ప్రాసిక్యూటర్. అందులో సరళ తన భర్తను చంపింది తన మామ, ఆడపడుచు కూడా చచ్చిపోవడానికి కారణం ఈ బాలరాజే, మా ఇంట్లో 3 చావులకు కారణం ఆ బాలరాజే, వాడికి ఉరిశిక్ష వేయాల్సిందిగా కోరుతున్నట్టు సరళ కన్నీళ్లు పెట్టుకున్న వీడియోను జడ్జికి చూపిస్తారు. సత్యంబాబు చూపించిన నేరానికి గాను అతని భార్య ఇచ్చిన వాంగ్మూలంతో బాలరాజుకు తగిన శిక్ష వేయమని కోరుతాడు లాయర్. అయితే శంకరం కోర్టుకు రాకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటుంది కావేరి. మరి శంకరం వచ్చాడా, బాలరాజుకు శిక్ష పడిందా లేదా అంటే ఈ కేసు నుంచి బయట పడ్డాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.